గబ్బిలం లాంటి ముక్కు వేసుకుని భలే క్యూట్‌గా కనిపిస్తున్నాడు కదా! వీడే ఎత్తైన చైనా మంచు కొండల్లో తిరిగే రేలంగి మామయ్య లాంటి కోతిగాడు. వీడి పేరు గోల్డెన్ స్నబ్ నోస్ మంకీ. జనరల్‌గా మనం చూసే కోతిగాళ్ళు చాలా వైలెంట్‌గా బిహేవ్ చేస్తారు. పొరపాటున మీ చేతిలో చిప్స్ ప్యాకెట్ ఉంటే అవి అస్సామే. కానీ వీడు అన్ని కోతుల్లో ఈ కోతి వేరయ్య అనే సామెత వీడికి కరెక్ట్‌గా సూట్ అవుతుంది. కానీ ఈ కోతి రేలంగి మావయ్య అలాంటి వాడు కాదు. చాలా అమాయకుడు. మనోడు మంచితనానికి మారుపేరు. ఎలాంటి వాడంటే నిదానంగా పద్ధతిగా తింటాడు. వీడు చేయి చాచి అడగాలే కానీ వీడి దగ్గరున్న ఫుడ్‌ని దానకన్నుల్లా ఇచ్చేస్తాడు. అంతకు మించి మంచివాడు. వీడి చదునైన ముక్కు గడ్డ కట్టించే జీరో డిగ్రీ సెల్సియస్ చలిలో కూడా వీడికి ముక్కు ఉపయోగపడుతుంది. మనోడికి ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. వీళ్ళ గుంపులో సుమారు ఆరు వందల కోతులు కలిసి ఉంటాయి. ఇలా కలిసిమెలిసి అత్యంత కఠినమైన వాతావరణంలో కూడా నవ్వుతూ హ్యాపీగా బతికేస్తాయి. వీడు సిగ్గు కారణంగా జనాలకి దూరంగా ఉంటాడు. కానీ మనుషులంటే చాలా ఇష్టం. మనిషికి మనిషి తప్ప మిగతా జంతువులకు చాలా ఇష్టం.